పెళ్ళాం పిల్లన్న వ్యక్తి, అందులోనూ తెలుగు సినీ పరిశ్రమలో పేరున్న hero srikanth నగ్నంగా తిరుగుతుంటే ఎవరైనా ఊరుకుంటారా? అస్సలు ఊరుకోరు. కుటుంబ సభ్యులైతే తమ పరువు బజారు పడేలా చేశావని హీరో గారిపై అగ్గి మీద గుగ్గిలమవుతారు. ఇంటి పెద్దలాంటి వ్యక్తి ఒంటి మీద షర్టు లేకుండా ఉంటేనే కుటుంబ సభ్యులంతా తిడతారు. అటువంటిది నూలు పోగు లేకుండా నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా తిరుగుతుంటే ఎవరు మాత్రం ఊరుకుంటారు చెప్పండి? కానీ srikanth మాత్రం నగ్నంగా నడిచి వెళ్తుంటే అది చూసిన కుటుంబ సభ్యులు ప్రోత్సహించారట, మెచ్చుకున్నారట కూడా. ఈ విషయాన్ని స్వయంగా ఈ హీరోనే చెప్పడం విశేషం. ఓ మీడియా ప్రతినిధికి ఇచ్చిన ఇంటర్వ్యూలో srikanth మాట్లాడుతూ తాను నగ్నంగా నటించిన సందర్భం తర్వాత కుటుంబ సభ్యుల నుంచి మంచి స్పందన వచ్చిందని వివరించాడు. పోసాని దర్శకత్వంలో వచ్చిన ఆపరేషన్ దుర్యోధనలో srikanth న్యూడ్ గా నటించి అందరికీ షాక్ ఇచ్చారు. అప్పట్లో ఇది తీవ్ర సంచలనాన్ని సృష్టించింది. ఈ సినిమా srikanth కు ఎంత పేరు తెచ్చిందో అంత వివాదంగా కూడా మారింది. న్యూడ్ గా రోడ్డుపై నడిచి వెళ్లడం సాధ్యమేనా అని అనిపించినా షూటింగ్ ప్రారంభమయ్యాక మాత్రం అందులో ఇన్వాల్వ్ అయ్యేసరికి పూర్తిగా బిడియంపోయిందని చెప్పాడు srikanth. నగ్నంగా రోడ్డుపై వెళ్తున్న సన్నివేశం సినిమాలో చూస్తే అసభ్యతగా కనిపించకుండా సినిమా కథాంశానికి అనుగుణంగా ఉన్నట్టు ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతారని srikanth చెప్పుకొచ్చాడు. నగ్నంగా నటించిన సన్నివేశం.